నమస్తే అందరికి. సో మా వరకు అసలు వర్షాలు మా దగ్గర అండ్ ఇప్పుడైతే ఘోరంగా పడుతున్నాయి. చూసుకోవచ్చు అటు సైడ్ మా బావిలో అసలు మొత్తం జలపాతాలు, మొత్తం వరద పైన అసలు ఘోరంగా చూపెడితే అసలైన విజువల్ మామూలుగా లేదు. అసలు మొత్తం పొలం అంతా మునిగిపోయింది. అసలు పొలం అంతా అసలు ఎటు ఏం కనబడకుండా ఉంది. అండ్ నిన్న నైట్ స్టార్ట్ అయింది, ఇప్పుడు పడుతూనే ఉంది. అసలు పొలం కనబడట్లేదు. అండ్ నాటు ఉందా కొట్టుకుపోయిందా కూడా అర్థం కావట్లే. చూసుకోవచ్చు మనం, అది మొత్తం పొలం కానీ ఇప్పుడు మొత్తం చెరువులాగా అయిపోయింది. ఇక్కడి నుంచి అక్కడ కింద స్తంభం వరకు మొత్తం పొలం అన్నమాట. కానీ మొత్తం వాటర్ వచ్చేసినాయి, మొత్తం మునిగిపోయింది పొలం అంతా. అండ్ అదే మ్యాటర్. మీకు అసలు అది అసలైన విజువల్ చూపెడతా. రోడ్డు మీద అసలు రోడ్ లేదు, ఆ వరలన్నీ కొట్టుకుపోయినాయి. చూసుకోవచ్చు, ఇది ఈ విధంగా అయితే కొంచెం అయితే కనబడుతుంది పొలం. ఇక కొత్తగా నాటేసి ఇప్పుడే నాటేస్తే మాత్రం పొలం మొత్తం కొట్టుకుపోవు. అండ్ వరద మాకు మూడు రోజులు వస్తుంది అసలు, అటు ఇటు పైనుంచి వరద వస్తుంది, ఇటు నుంచి వరద వస్తుంది, ఇటు నుంచి వరద వస్తుంది, మూడు పక్కల నుంచి మాకు వరద వస్తుంది అనమాట. అండ్ మా మోటార్ పోసినప్పుడు ఇంత ఫాస్ట్ రాదు వరద. ఇంత ఫాస్ట్గా మా ఫైవ్ హెచ్పి మోటార్ పోసినా ఇంత ఫాస్ట్ రాదు. అసలు ఏడిగాడికి మొత్తం వరలన్నీ తెగిపోయినాయి. అండ్ తర్వాత ఎట్లుంటుంది అనేది తెలియదు. ఇక ఇటు పోతుంది కదా, మొత్తం నాటంతా కొట్టుకుపోయింది అనమాట చక్కగా అక్కడ వరకు. ఇక్కడ కొంచెం లైట్ కనబడుతుంది కానీ ముందు అసలు ఆ మాత్రం కనబడట్లేదు.
కొద్దిగా ఏమన్నా వరమడికి కింద కనబోతాయి.
ఓహో ఆగట్లే.
ఇక్కడ వెళ్ళి ఇక్కడ ఇక్కడ నిలబడతా అక్కడ దిగురా, నేను ఈడుంటా.
సో మనం అయితే ఇక్కడ వాటర్ స్టోరేజ్ కోసం ఇది కట్టలేనమాట, చూసుకోవచ్చు. వాటర్ ఇక్కడ స్టోర్ అవ్వట్లేదు, పక్కన వెళ్తాయి. అండ్ ఇట్లా వచ్చిన వాటర్ మొత్తం ఆ విధంగా మొత్తం కిందికి వెళ్తాయి. అండ్ కింద చెరువు ఉంటుంది అన్నమాట, అది చూపెడతాం మీకు. అండ్ కింద వరద నుంచి అటు చెరువులోకి వెళ్తాయి అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, నాటు అసలు ఏం కనబడట్లేదు, మొత్తం నాటంతా మునిగిపోయింది. ఇక్కడి నుంచి అది మొత్తం కింద వరకు కనబడేది మొత్తం నాటే. రైతులు కూడా ఆవేదన చూసుకోవచ్చు, అక్కడ మొత్తం పొలం అంతా మునిగిపోయింది. అండ్ నాటంతా కొట్టుకుపోతుంది. కొత్తగా నాటేసింది, ఇప్పుడు నాటైతే మాత్రం మొత్తం కొట్టుకుపోవు. మనం చూసుకోవచ్చు వరద ఇటు సైడ్ ఎట్లా వస్తుందో, ఘోరంగా వస్తుంది. అండ్ ఇంకా దగ్గర దగ్గర పది గంటల నుంచి వరద పడుతుంది వర్షం నాన్ స్టాప్. అండ్ వరద అయితే బీభత్సంగా వస్తాయి, మొన్న దాకా అసలు వరద వర్షమే లేదు. అండ్ ఇప్పుడు నాట్లు వేసినాక వర్షం వస్తుంది. ఇక్కడ కంది కూడా గుట్ట ఉంటుంది, ఆ గుట్ట కనబడట్లేదు, మొత్తం మబ్బులు కమ్మేసినాయి. అండ్ ఇది వ్యవహారం ఇప్పుడు అంత వరాలన్నీ తెగిపోయి వరాలన్నీ పోయి చక్కగా పోతాయి నీళ్ళు.
ఆహా. ఇప్పుడు మీరు చూసేది రోడ్ అనమాట. అంటే దీని మీదనే మనుషులు, ట్రాక్టర్స్, బైక్స్ అవన్నీ నడుస్తూ తిరుగుతూ ఉంటాయి. సో రోడ్డు మీద కూడా వాటర్ ఉన్నాయి అన్నమాట మొత్తం. ఆ రోడ్డు నుంచి కూడా వాటర్ ఫ్లో అవుతుంది. అండ్ ప్రతి ఒక్క మళ్ళీ వాటర్ ఉంది. మొత్తం నాటంతా కొట్టుకుపోతుంది. వరద పోయినాక నారు లేస్తా లేవదా అసలు ఏం అర్థం కావట్లేదు. అండ్ ఇదే వర్షం కనుక కోతల మూమెంట్లో పడితే మాత్రం అసలు పొలం చేతికి కాదు, అసలు రైతుకు అసలు ఏం ఉండదు. సో కాలం ఇక ఈసారి కొంచెం వెనక్కి అవుతుందా లేకపోతే టైంకి పడతాయి వర్షాలు అర్థం కావట్లేదు. కానీ వరదలు అయితే బీభత్సంగా వచ్చినాయి. ఇది ఫస్ట్ టైం ఈ సంవత్సరంలో. అండ్ రావడమే పెద్ద చాలా పెద్ద వరద వచ్చిందనమాట. అండ్ పొలం మొత్తం మునిగిపోయింది. కనబడేది మొత్తం వాటర్ కనబడేది మొత్తం పొలమే, కానీ వాటర్తో ఫిల్ అయిపోయింది. చెరువులో అయిపోయింది మొత్తం. చెరువు పొలం రెండు ఒకటే అయిపోయింది. అండ్ రోడ్డు కూడా కనబడట్లేదు మనకు. ఆ రోడ్డు మీద కూడా వాటర్ ఉన్నాయి. సో ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ మీకు వాటర్ కనపడుతున్నాయి కదా, ఆ వాటర్ మొత్తం ఆ వాటర్ కింద నాటుతుంది అనమాట. ఆ నాటు అంతా కొట్టుకుపోతుంది చూసుకోవచ్చు. ఈ మొత్తం వాటరు అండ్ అది మొత్తం నాటు నాటు మీద నుంచి వాటర్ పోతున్నాయి. నెక్స్ట్ ఏమవుద్దో మనం చూడాలి. ఒక టెన్ డేస్ తర్వాత అర్థమవుద్ది మనకు. ఇప్పుడంటే ఇక ఏం కనబడదు నాటు. పక్క సైడ్ నాటేయలేదు, ఇప్పుడు నాటేసినాం. ఇది మొత్తం నాటేసినాం మళ్ళీ ఇవన్నీ, కానీ మొత్తం వాటర్తో ఫిల్ అయినాయి. పైన కనబడే మొత్తం నా పొలం అనమాట. అని చూసుకోవచ్చు మొత్తం వరద. అండ్ మొఖాలు అవుతుంది వరద మొత్తం ఇట్లా పోతుంది.
సో ఇదైతే చెరువు. అండ్ మేము మార్నింగ్ వచ్చిన టైంకి ఈ టైంకి చాలా వచ్చేసినాయి వాటర్ అప్పటికే. అండ్ అప్పుడు మేము వచ్చినప్పుడు ఈ చాలా బొందలు కనపడ్డాయి మాకు, అంటే కరువు పని బొందలు. ఇప్పుడు అసలు ఆల్ ఆల్మోస్ట్ అన్ని ఫిల్ అయిపోయినాయి వాటర్ తోటి. మనం చూసుకోవచ్చు, మీకు ఇందాక చూపెట్టాగా వరద, అక్కడి నుంచి పైనుంచి వచ్చే వరద అనమాట ఇది. అండ్ వేరే సైడ్ నుంచి కూడా వస్తుంది వరద. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఒక టూ త్రీ ప్లేస్ నుంచి వరద చాలా బీభత్సం ఫాస్ట్ వస్తుంది. సో చూద్దాం ఇక ఏమవుద్దో.